హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ డబ్బే శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ బూస్ట్ అండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. బయట బూస్ట్ కొనేదానికంటే మనం ఇంట్లోనే ఈజీగా అండ్ హెల్తీగా టేస్టీగా ఉంటుంది. ముందుకైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుకైతే ఒక కడాయి పెట్టేసుకొని కడాయిని హీట్ చేసుకున్నాక కడాయిలో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ నేను ఫస్ట్ అయితే కడాయి హీట్ అయ్యాక ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. మీరు ఇక్కడ ఎంతైతే క్వాంటిటీ కావాలనుకుంటే అంత క్వాంటిటీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు మెజర్మెంట్తో చూపిస్తున్నాను. ఆ ఒక కప్పు రాగిపిండి వేసేసుకొని ఇక్కడ వేరే ఏమీ లేదు, జస్ట్ ప్యాన్లో వేయించుకోవాలి. రాగిపిండి పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి పిస్తా పప్పు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బాదం పప్పు, జీడిపప్పు, ఈ మూడు తీసుకున్నాను. ఈ మూడు ఫ్లేవర్లు అయితే చాలా బాగుంటుంది. వాల్నట్స్ వేసే అంటే కొంచెం ఫ్లేవర్ టేస్ట్ చేంజ్ అవుతుంది కాబట్టి నేను ఈ మూడు మాత్రమే తీసుకున్నాను బూస్ట్కి. ఈ మూడు వేగాక కొంచెం మకానా కూడా తీసుకున్నాను. ఒక గుప్పెడు మకానా, ఒక మకానా వేసుకున్నాం అనుకో అండ్ హెల్తీగా ఉంటుంది, పిల్లలకి ఇస్తాం కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వీటన్నిటిని దోరగా వేయించేసుకొని చల్లార పెట్టుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వీటిని మకానా వేసుకోవడం వల్ల వీటిలో అండ్ హెల్తీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం పాల్లో వేసినప్పుడు పాలు అనేది చిక్కదనంగా వస్తుంది అండ్ టేస్ట్ కూడా రెట్టింపు అవుతుంది. వీటన్నిటిని పిండి, మకానా, డ్రై ఫ్రూట్స్ అన్ని, నట్స్ అన్నీ చల్లారాక మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పౌడర్గా పెట్టుకోవాలి. మనం ఎక్కడన్నా బరక బరకగా ఉంటే కూడా జల్లించుకోవాలి, లేదంటే మనకి పాలు తాగేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలా ఏం లేకుండా చాలా ఫైన్గా పౌడర్ పెట్టుకోవాలి. మిక్సీ పట్టాక కూడా ఫైన్గా మళ్ళీ జల్లించుకుంటే మనకి కింద అనేది చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా జల్లించుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫైన్ పౌడర్గా ఉండాలి ఇది వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి దీనిలోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇక్కడ నేను కోకో పౌడర్ తీసుకున్నాను. నేను ఎందుకంటే బూస్ట్ అన్నాను కాబట్టి కోకో పౌడర్ తీసుకున్నాను. కోకో పౌడర్ని వచ్చేసి మీకు చాక్లెట్ ఫ్లేవర్ ఎంత కావాలనుకుంటామో అంత వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కప్పుకి 1.5 స్పూన్ వేసుకున్నాను. మీకు ఎంతైతే కావాలనుకుంటే అంత వేసుకుంటే సరిపోతుంది. మీ ఫ్లేవర్ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం చాక్లెట్ ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇక్కడ మిల్క్ పౌడర్. మిల్క్ పౌడర్ వచ్చేసి అదే పాల పొడి వచ్చేసి ఒక 4 టేబుల్ స్పూన్లు. ఇక్కడ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాం అనుకో, మనం పాలల్లో వేసుకున్నప్పుడు టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది. అందుకు మనం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చాక్లెట్ ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే కోకో పౌడర్ని ఇంకొక అర స్పూన్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వీటిని బాగా కలుపుకోవాలి. మళ్ళీ చేతితో కలిపేదానికంటే మిక్సీలో ఒక ఆన్ ఆఫ్ చేసుకుంటూ ఒక 2 సార్లు పల్పిచ్చేసామనుకో సరిపోతుంది. మొత్తం బాగా ఈవెన్గా కలిసిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక క్లిప్ అయితే మర్చిపోయాను. వెనిలా ఎసెన్స్ వేయడం వల్ల మనకి పిండి ఫ్లేవర్ కనపడకుండా ఉంటుంది. ఇది వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. పిండి కూడా బయట దొరికే ఫ్లేవర్ లాగానే వస్తుంది. నేను ఆ క్లిప్ మర్చిపోయాను కాబట్టి మీకు చెప్తున్నాను. 4-5 డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. వేసేసాక మొత్తం మిక్సీ పట్టుకున్నాక ఒక 8 కంటెంట్ బాక్స్లో గాలి చొరబడిన దానిలో వేసుకోవాలి. లేదంటే మనకి గడ్డలా కడుతుంది, లేదంటే మనకి త్వరగా గాలి చోకి బూజు రావడం, పురుగు పట్టడం అలాంటివి జరుగుతుంది. మనకు బయట అయితే ఒక 15 డేస్ దాకా అయితే నిల్వ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో చాలా బాగుంటుంది అండ్ పిల్లలకి హెల్దీ అండి. మనం ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి, అందులో నట్స్ వేస్తాం కాబట్టి చాలా హెల్దీగా ఉంటుంది. అలాగే బయట కొనేదానికంటే ఇంట్లోనే ఈజీగా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇలా స్టోరేజ్ చేసి పెట్టుకున్నాం అనుకో, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, మనకు 3 మంత్స్ దాకైనా నిల్వ ఉంటుంది. బయట అయితే ఒక 15 డేస్ దాకానే ఉంటుంది మినిమం. లేదంటే మనకు పురుగు పట్టడం, స్మెల్ అవ్వాలని జరుగుతుంది. పెట్టుకున్నాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోరేజ్ సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఈ పౌడర్కి మెయిన్గా వేడి వేడి పాలు, ఎంత వేడి పాలు ఎంత మర్లుతుంటాయో అన్ని పాలు అంత వేడిగా ఉంటే మనకి పౌడర్ అనేసి బాగా కలుస్తుంది. పిండి కదా, ఆ స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. మనకి ఎంతైతే కావాలనుకుంటామో అంత ఒక గ్లాస్లో వేసేసుకోవచ్చు. ఎక్కడ తడి లేకుండా స్పూన్ అయితే యూజ్ చేసుకోవాలి. తడి ఉందనుకుంటే మనకి బూజు పట్టే అవకాశాలు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎంతైతే పౌడర్ కావాలనుకుంటో అంత వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వేసేసాను. మనము ఇక్కడ స్వీట్నెస్ కోసం ఎలాంటివి యూజ్ చేయలేదు. షుగర్ కానీ, బెల్లం కానీ, పట్టిక కానీ ఎలాంటివి యూజ్ చేయలేదు. మీకు హెల్దీగా కావాలనుకుంటే నేనైతే ఇక్కడ ఒక స్పూన్ బెల్లం వేసుకున్నాను స్వీట్నెస్ కోసం. మనం డైరెక్ట్గా పెద్దవాళ్ళైతే ఈజీగా డైరెక్ట్గా తాగొచ్చు. పిల్లలకి ఇచ్చేటప్పుడు అయితే ఇక్కడ స్వీట్నెస్ యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. నేను ఇక్కడ స్వీట్నెస్ కోసం బెల్లం తీసుకున్నాను. బెల్లం చాలా హెల్దీ కదా. మీరు బెల్లం ప్లేస్లో పట్టిక కూడా యూజ్ చేసుకోవచ్చు అండ్ హెల్దీ కాబట్టి షుగర్ అయితే అవాయిడ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం వేడి వేడి పాలు పోసేసుకొని బాగా లంప్స్ లేకుండా ఈజీగా బాగా కలుపుకోవాలి. కొంచెం లంప్స్లా ఉంటుంది, బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, టేస్టీగా అండ్ హెల్దీగా ఇంట్లోనే బూస్ట్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మనకు పిల్లలకి ఈ బూస్ట్ హార్లిక్స్ పాలు ఇచ్చామనుకో చాలా హెల్తీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటాయి పాలు, చాలా బాగుంటుంది. డెఫినెట్గా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచులను తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ అభ్యాసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Bye bye.